Astavakra Samhita chapter 20 talk 129. ఆధ్యాత్మికత అంటే దేని గురించి విచారించని ఒకానొక స్థితిలోకి నీ మనస్సుని చేర్చడం, ఆ మనస్సుకి అట్లాంటి అవగాహనలు ఇవ్వడం, అట్లాంటి వ్యక్తిని పరిచయం చేయడం, అట్లాంటి వ్యక్తికి నువ్వు సరెండర్ కావడం, తద్వారా చివరికి ఒనగూరే స్థితి ఇంతే, దేని గురించి విచారించిన స్థితి ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడున్న ఆధునిక మానవుడు అట్లాంటి స్థితి ఒకటి ఉంది అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఇప్పుడున్న ఆధునిక మానవుడికి చివరికి ఆనందంగా ఉండడం కూడా ఒక విచారం, సంతోషంగా ఉండడం కూడా ఒక విచారం, ఏదో సాధించాలి అన్నది ఒక విచారం. రకరకాల విచారాలతో తన మనస్సుని నిరంతరం ఇబ్బంది పెట్టుకుంటూ జీవిస్తున్నాడు. అది ప్రపంచం వల్ల జరుగుతుంది అన్న విషయాన్ని అతను మర్చిపోయి ప్రతి విచారానికి జవాబు దొరికించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఆలోచనని విస్మరించడం మర్చిపోయాడు. You don't have to address every other damn thought. ఈ అష్టావక్ర సంహిత యొక్క ఈ చివరి సూత్రాల్లో జనకుడు డిక్లేర్ చేస్తూ వస్తున్నాడు, నేతి నేతి అనే ఆధ్యాత్మిక నిషేధ ప్రక్రియకు సంబంధించిన ఒక చరమస్థితి ఇది. ఒక మామూలు సాదాసీదా మానవుడు నిషేధించే అంశాలు కొన్ని ఉండవచ్చు. గట్టు మీద పడ్డవాడు ఒక ప్రొఫెషనల్ ఇంకొన్ని నిషేధించవచ్చు. సన్యాసి ఇంకొన్నిటిని నిషేధిస్తూ రావచ్చు. పరమహంస మరికొన్నిటిని నిషేధించవచ్చు. బ్రహ్మర్షి మహర్షులు ఇంకొన్నిటిని నిషేధించవచ్చు. కానీ జనకుడు నిషేధిస్తున్న విషయాలు అత్యంత సూక్ష్మమైనవి. సో అసలు విచారం ఎక్కడి నుంచి వస్తుంది, దానికి కారణం ఏమిటి? నీకేదో కావాలి, అది ఇప్పుడే కావాలి, అది నీ దగ్గర లేదు, విచారం యొక్క ఆవిర్భావం జరిగింది. ఏది నీ దగ్గర ఉందో దాని పట్ల విచారం ఉందా నీకు? ఎప్పుడన్నా ఆలోచించు. ఎవడైతే ఆనందం కోసం విచారిస్తున్నాడో అట్లాంటి వాడికి ఆనందం లేదు అని చెప్పకనే చెప్తున్నాడు. ఇప్పుడు జనకుడు ఎక్కడే నిలబడి ఈ సూత్రాలన్నీ చెప్తున్నాడో, ఇక ఏమీ అక్కర్లేదు అని తెలుసుకున్నవాడు చెప్పే మాటలన్నీ అలాగే ఉంటాయి.
గాఢ నిద్రలో నువ్వు చెప్పే వ్యాఖ్యని అష్టావక్ర సంహిత. నేను ఈరోజు చెప్తాను, రేపు చెప్తాను, ఎల్లుండి చెప్తాను. చివరి వ్యాఖ్య నాకు తెలిసి రేపు ఎల్లుండి ఉండొచ్చు. అష్టావక్ర సంహిత యొక్క సారం 3 దశల్లో చెప్పబడుతుంది. ఒకటి మరణ స్థితిలో, రెండవది సంపూర్ణ నిద్రాస్థితిలో సుషుప్తిలో, తర్వాత సంపూర్ణ మెలకువలో నేను అన్న భావన లేని స్థితిలో, కర్తాభావన లేని స్థితిలో, సాక్షి భావన ఉన్న స్థితిలో. ఈ 3 స్థితుల్లోనే అష్టావక్ర సంహిత యొక్క సమగ్ర సారం అర్థం చేసుకోబడుతుంది. దానికి సంబంధించిన సమగ్ర అనుభవం చెప్పబడుతుంది కూడా. మనిషి ప్రయత్నం అంతా ఒకటే, మనస్సు నుంచి విముక్తి కావాలి. నేను చాలా సందర్భాల్లో మా ఇంట్లో కూడా అన్నప్పుడు ఆశ్చర్యపోయేవాళ్ళు ఈ మాట. నేను మనిషిని నమ్ముతాను, మనసును నమ్మను. ప్రతి మనిషిని నమ్ముతాను, ప్రతి మనిషిని గౌరవిస్తాను, కానీ మనసు మీద నాకు నమ్మకం లేదు. ఎందుకు? అది ఎప్పుడన్నా ఒక మంట వేశారనుకోండి, గాలి వచ్చే దిశను బట్టి ఆ మంట ఎటెటో పోతుంది. అట్లా మనసు కూడా అంతే, ఆలోచనలు కూడా అంతే. స్థిరత్వము లేనిదే మనస్సు. జనకుడు చెప్తున్నవన్నీ కూడా ఏ ఏ విషయాలు స్థిరత్వం నీ నుంచి లాగేసుకుంటే వాటన్నిటిని నిషేధిస్తూ వస్తున్నాడు అంతే. ఈరోజు అష్టావక్రుడికి జనకుడు చెప్తున్న సూత్రం కూడా మరికొన్ని నిషేధాలే. చూద్దాం ఏం చెప్తున్నాడు. క్వాచైష వ్యవహారో వాక్వచసా పరమార్థత క్వా సుఖం క్వచ వా దుఃఖం నిర్విమర్శస్య మే సదా. సదా నిర్మల స్వరూపుణ్ణైన నాకు ఈ లోక వ్యవహారాల జంజాటం ఎక్కడిది? పరలోకం, పరమార్థం ఇలాంటివన్నీ ఎందుకు? నాకు సుఖం ఎందుకు, దుఃఖం ఎందుకు? నేను నిర్విమర్శుడని, నాకు వృత్తి లేదు, ప్రవృత్తి లేదు. వ్యవహారికం, పారమార్థికం, సుఖం, దుఃఖం ఇవన్నీ అంతఃకరణ ధర్మాలు అన్నాడు. మనసుంటేనే సుఖం, మనసుంటేనే దుఃఖం. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. నొప్పి వేరే, దుఃఖం వేరే. నొప్పి ప్రారబ్ధం, దుఃఖం అన్నది నువ్వు తెచ్చిపెట్టుకున్న బాధ. సో మనసే లేని వాడికి, ఏ విషయం పట్ల ఆలోచన లేని వాడికి ఈ అంతఃకరణ దోషాలు ఎలా ఉంటాయి? మీరంతా గమనించాల్సిన విషయం, నాతో సహా, ఏది నీకు సంపూర్ణంగా తెలుసో ఆ విషయం పట్ల ఏ విచారం ఉండదు చూడు, ఆ విషయం పట్ల ఏ ఆలోచన ఉండదు చూడు. ఒకవేళ ఆలోచన ఉన్న ఆలోచన ఎక్కువసేపు ఉండదు చూడు, ఒకవేళ ఎక్కువసేపు ఉన్నది బాధించదు చూడు.
ఉదాహరణకి టీ చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది అనుకో, అది బాధించదు నిన్ను. ఆలోచన జస్ట్ సాఫ్ట్గా సటిల్గా అట్లా వచ్చి ఉంటుంది. నువ్వు లేచి కిచెన్లోకి వెళ్ళి టీ గిన్నె తీసుకుని అందులో పాలు చక్కెర వేసి కొన్ని నీళ్లు వేసి స్టవ్ వెలిగించి పెట్టి అందులో కాస్త టీ పొడి వేసే వరకు ఆ ఆలోచన ఉండి, ఎప్పుడైతే టీ మరగడం మొదలవుతుందో ఆలోచన అంతర్ధానం అవుతుంది. ఆలోచన యొక్క మూల ప్రవృత్తి అంతే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు. రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి. ఆలోచన ఆలోచనగా మిగిలితే దానికి డస్ట్ పట్టుకుంటుంది. సో ఆలోచన వస్తూ పోతూ ఉంది, నిలబట్టం లేదు. That is state of no mind. ఆలోచన వచ్చి అట్లాగే స్థిరపడిపోయింది, that is the state of the mind. చాలామంది తప్పుగా అర్థం చేసుకున్న ఒకానొక ఆధ్యాత్మిక పరమైన స్టేట్మెంట్ ఏమిటంటే ఆలోచన రహిత స్థితి. ఆలోచన రహిత స్థితి గురించి ప్రయత్నం చేయడం కూడా ఒక ఆలోచనే. నేను ఆలోచన లేకుండా ఉండాలన్న ఆలోచన చేస్తున్నావు. సో ఆలోచన రహిత స్థితి అంటే ఆలోచన లేని స్థితి కాదు. ఈ మధ్యనే ఒక మిత్రుడితో ఒక చర్చ జరిగింది. నేను ఆలోచన రహిత స్థితి గురించి ఒక చిన్న కాన్వర్జేషన్ చేసి చెప్పినప్పుడు అతను అన్నాడు, పుస్తకాల్లో ఇట్లా లేదన్నాడు. నేను నా పుస్తకాలతో నాకు సంబంధం లేదు, నేను నా అనుభవాన్ని చెప్తున్నాను. నా అనుభవంలో నేను సెంటర్ అయి చెప్పడం లేదు, ఈగోయిస్టిక్గా చెప్పడం లేదు, నేనే తెలుసుకున్నానని చెప్పడం లేదు, స్థితిని చెప్తున్నాను అంతే. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. సో ఆలోచన రహిత స్థితి ఉందా అంటే ఉంది, కానీ దానికి ఆలోచనలు ఉండడం ఉండకపోవడం అన్న దాంతో సంబంధం లేదు. ఆలోచన రహిత స్థితి అంటే ఆలోచనలతో తాదాత్మ్యం లేని స్థితి. సాక్షి ఆలోచన రహిత స్థితి. సాక్షిగా ఉన్నవాడికి 1.25 లక్ష ఆలోచనలు రావచ్చు పోవచ్చు, but he is unaffected by it. వాటితో తాదాత్మ్యం అతన్ని సృష్టించుకోవడం లేదు. సో జనకుడు అంటున్నాడు, క్వా చైష వ్యవహారో వా క్వచస పరమార్థత. నాకు వ్యవహారము లేదు, పరమార్థము లేదు. క్వా సుఖం క్వచవా దుఃఖం, ఎక్కడి సుఖము ఎక్కడి దుఃఖం. నిర్విమర్శస్యే స్మే సదా, నేను నిరంతరం నిర్విమర్శలో ఉంటాను, నిర్విచారంలో ఉంటాను. ఇది కూడా భాషని, నిర్విచారం నా స్వభావం వేరు, నిర్విచారంలో నేను ఉంటాను అనగానే నిర్విచారం కూడా నీకు ఆలోచన అవుతుంది. సో మనకి ప్రపంచం ఉంది, ప్రపంచంలో వ్యవహారిక సత్యాలు ఉన్నాయి. ఆ వ్యవహారిక సత్యాలు అవసరం కోసం అని గుర్తిస్తే సరిపోతుంది. తద్వారా వాటితో తాదాత్మ్యం అవసరం లేదు. పారమార్థిక సత్యం అవసరం కాదు నీ అస్తిత్వం, అది ఉంది, తద్వారా వాటి గురించి ఆలోచన అవసరం లేదు.
ఇంత తేలికైన విషయాన్ని ఎందుకో రకరకాల కాంటెక్స్ట్లు బయలుదేరి మిస్లీడ్ చేయబడ్డది. చాలామంది తేలిగ్గా అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని అపార్థం చేసుకుంటున్నారేమో అని నాకు ఎప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు నేను అదే చేస్తున్నాను కాబట్టి. మేబీ అలా చేస్తేనే ఇది అర్థమవుతుందా ఏమో నాకు తెలియదు. నేను ఆ విషయం గురించి ఆలోచించాలని కూడా అనుకోవడం లేదు. నేను నా బూజు కవిత ప్రక్రియ పుస్తకంలో ఒక చిన్న స్టేట్మెంట్ రాశాను. ఎవడైనా హార్డ్ వర్క్ చేస్తున్నాడు అంటే తేలిగ్గా అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని అతను అపార్థం చేసుకున్నాడని అర్థం. ఒక చిన్న స్క్రూ విప్పడానికి నీకు లాజిక్ తెలియకపోతే, దానికి ఏ టూల్ ఉపయోగపడుతుందన్న స్ఫురణ నీకు తెలియకపోతే నువ్వు గోడ కూలగొట్టే ప్రమాదం ఉంది స్క్రూని బయటకు తీయడం కోసం. చాలామంది అదే చేస్తున్నారు, తల బద్దలు కొట్టుకుంటున్నారు ఆలోచనని ఎలా తీయాలో తెలియక. ఎవడన్నా నెత్తి కొట్టుకుంటున్నాడు అనుకో, కోపంలో వాడు నెత్తి కొట్టుకుంటున్నాడు, ఆలోచనని ఎలా కొట్టాలో తెలియక, ఆలోచనని కొట్టుకోవడం తెలియక, ఆలోచనని తరిమేయడం తెలియక వాడు నెత్తి కొట్టుకుంటున్నాడు. చివరికి ఎవడైతే శరీర త్యాగం చేస్తున్నాడో అట్లాంటి వాడు కూడా ఆలోచనని ఎట్లా ఎరాడికేట్ చేయాలో తెలియక వాడు తన్ను తాను అంతం చేసుకుంటున్నాడు. చాలామంది అందమైన జీవితాల్ని నాశనం చేసుకున్నారు. సో అందుకే ఈ విషయాన్ని గుర్తించు. నీ ఎగ్జిస్టెన్స్కి ఒక పర్పస్ ఏమీ లేదు, ప్రపంచంలో మాత్రమే పర్పస్లు ఉన్నాయి. ఈ చిన్న విషయం స్ఫురించడానికి నాకు కొన్ని సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే అటువంటి వ్యాఖ్య ఎక్కడ పుస్తకాలు రాయబడలేదు. జీవిత పరమార్థం అనగానే ఒక గంభీరమైన విషయంలాగా అనిపించింది. నేను జీవిత పరమార్థం గురించి ఎంతగానో ఆలోచించాను, తలబద్దలు కొట్టుకున్నాను. ఫైనల్గా ఒకరోజు రివీల్ అయింది, జీవితానికి పరమార్థం ప్రపంచంలో ఉంది, ప్రకృతిలో ఏ పరమార్థం లేదు. ప్రకృతిలో నేనే పరమార్థం, ప్రపంచంలో నేను ఏదో చేస్తే పరమార్థం ఎస్టాబ్లిష్ అవుతుంది, మేనిఫెస్ట్ అవుతుంది. అందుకని ఉపాధిశూన్యుడు అయిన జ్ఞానికి సంసారం లేదు, మమత లేదు, ప్రీతి లేదు, రక్తి లేదు, అనురక్తి లేదు, జీవన్ముక్తి లేదు, కార్యము లేదు, కర్తాభావన లేదు, సాధించేది లేదు, కోల్పోయేది లేదు. దాని అర్థం తానేమి చేయడని కాదు, అన్నీ చేస్తాడు, ఆశించడం పోయిందంతే. ఆ తర్వాత జనకుడు అంటున్నాడు, క్వా మాయా క్వచ సంసారా క్వా ప్రీతిర్విరతి కవా క్వా జీవ క్వచ తద్బ్రహ్మ సర్వదా విమలస్య మే. ఇంకాస్త నిషేధిస్తున్నాడు. ఎవరెవరైతే ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నారో వ్యవహారికంగా నిషేధిస్తూ వస్తారు, మీతో సహా. ఎగ్జాంపుల్, చిన్నగా ఉన్నప్పుడు వేటి వేటిని పట్టుకున్నావో వాటిని నిషేధించి నువ్వు ఇప్పుడు ఆనందంగా ఉన్నావు. బొమ్మల కోసం ఏడవట్లేదుగా, చాక్లెట్ కోసం బట్టలు చింపుకుని ఏడవట్లేదుగా. అలా ఏడవడం అవసరం లేదు, ఏడవాల్సిన అవసరం లేదని గుర్తించావు, అంతే బాధకతం. ఇప్పుడు చాక్లెట్ కావలిస్తే అడుగుతావు, లేకపోతే ఊరికే ఉంటావు. కానీ ఒక చిన్న పిల్లవాడు ఏడిచినంత ఎందుకు ఏడవడం లేదు? నీకు విషయం అర్థమైంది, దాని పట్ల విచారం అక్కర్లేదని తెలిసింది. సో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నిషేధిస్తూ వస్తున్నావు రకరకాల విషయాల్ని. సో ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవాడు నిషేధిస్తూనే వస్తాడు. మొదట సమాజాన్ని, తర్వాత కుటుంబాన్ని, ఆ తర్వాత వృత్తిని, ఆ తర్వాత రకరకాల విషయాల వెంట పరిగెత్తే ఒక చిత్తాన్ని, ఆ తర్వాత కొన్నింటిని పట్టుకుంటాడు బలంగా. ధ్యాన పద్ధతిని పట్టుకుంటాడు, సాధనని పట్టుకుంటాడు, గురువుని పట్టుకుంటాడు, ఆశ్రమాన్ని పట్టుకుంటాడు, పుస్తకాన్ని పట్టుకుంటాడు, సూత్రాన్ని పట్టుకుంటాడు, జపాన్ని పట్టుకుంటాడు, తపాన్ని పట్టుకుంటాడు. ఒక చిన్న పిల్లవాడు ఐస్ క్రీమ్ని ఎట్లా పట్టుకున్నాడు అట్లా పట్టుకున్నాడు. జనకుడి యొక్క మూలమంతా ఏమిటంటే, నువ్వు ఐస్ క్రీమ్ని పట్టుకున్నావా లేకపోతే గురువుని పట్టుకున్నావా, పట్టుకున్నావు అన్నది ఇంపార్టెంట్ అంటాడు. ఇంతవరకు ఈ వ్యాఖ్య ప్రపంచంలో మిస్ అయింది. ఇప్పుడు జనకుడు ఏం చెప్తున్నాడు? వీటిని కూడా నిషేధించు అంటున్నాడు. నేతి నేతి వదిలేస్తురా వాటిని కూడా. దేన్ని పట్టుకొని ఒకానొక స్థితిలో దేన్ని పట్టుకోకుండా మనసు నిలబడ్డది. ఒక చిన్న పిల్లవాడు తల్లి చేయిని పట్టుకున్నప్పుడు అతని మనసు నిలబడ్డది. సేమ్ థింగ్, నువ్వు ఒక సూత్రాన్ని పట్టుకుంటే, ఒక పద్ధతిని పట్టుకుంటే, ఒక గురువుని పట్టుకుంటే నిలబడ్డది. సో ఇప్పుడు వ్యవహారికం పరమార్థికం అట్లాంటివి ఏమీ లేవు, ప్రీతి అప్రీతి అట్లాంటివి ఏమీ లేవు. అట్లాగే ఈ సూత్రంలో చెప్తున్నాడు, క్వ మాయ క్వచ సంసార క్వా ప్రీతి విరతి క్వవ క్వా జీవ క్వచ తబ్రహ్మ సర్వదా విమలస్యమే. అసలు సంసారం లేదు, మాయ లేదు, ఆ రెండు ఆలోచనలే అన్నాడు. ప్రీతి లేదు, అప్రీతి లేదు, ఈ రెండు ఆలోచనలే. జీవము లేదు, ఆ జీవాన్ని సృష్టించే బ్రహ్మ లేడు, ఇవి ఆలోచనలే. తద్వారా నేను నిరంతరం ఎలాంటి ఆలోచనలు లేకుండా ఉన్నాను, హాయిగా ఉన్నాను అని చెప్తున్నాడు. సో ఆధ్యాత్మికత యొక్క చరమస్థితి ఏమిటి అంటే, అన్నీ పోయి అనామకత మిగిలింది. క్లెయిమ్ చేసుకునే వ్యక్తి లేడంతే. నిద్రలో ఏం జరుగుతుందో మెలకువలో అదే జరిగింది. నిద్రలో ఒక అభావం ఉంది, మెలకువలో అన్నీ చూస్తున్నప్పటికీ అదే భావం మిగిలింది. నేను పడిపోయింది, నాది పడిపోయింది, నా పడిపోయింది.
నాది అన్నది నువ్వు సొంతం ఏ ఏ వస్తువులతో సంబంధం కలిగి ఉన్నావో, ఏ ఏ మనుషులతో సంబంధం కలిగి ఉన్నావో, ఏ ఏ సిద్ధాంతంతో సంబంధం కలిగి ఉన్నావో అవన్నిటి కలిపి నాది ఎస్టాబ్లిష్ అవుతుంది. నాది ఆ ఫ్యాను, నాది ఆ ఫోన్, నాది. It is a connection between two. నా అన్నది ఆలోచనలకు సంబంధించింది. నేను అన్నది ఈ నావి అనుకున్న రకరకాల విషయాల యొక్క కలయిక వల్ల ఏర్పడే ఒక మూల భావన. దానికి అహంకారం అని పేరు. సో నేను పడిపోతే నువ్వు పడిపోతావు, నీది పడిపోతే నాది పడిపోతుంది. తద్వారా వాటిని ఆలంబనగా చేసుకున్న నేను పడిపోతుంది. సో అందరూ ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్న వాళ్ళు నేను అన్న భావాన్ని నాశనం చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఎప్పటికీ జరగదు అని నేను మీకు చెప్పాలనుకుంటున్నా. నాది తీసేసేయి, నేను పడిపోతుంది. నాది తీసేస్తేనే నేను పడిపోతుంది. అప్పుడు నిజమైన నేను మిగులుతుంది. దాని పేరే అనామకత. దానికి అతీతమని పేరు. సర్వ అన్నిటికీ అతీతమైన స్థితి అనామకత. దానికి ఏది పట్టుకోలేదు, ఇంకంతే బాత్కతం. మన ప్రపంచంలో అనాథ అనే పదం వెరీ బ్యాడ్. ఎవడన్నా అనాథ అంటే వాడి కన్నీళ్ళు వచ్చేస్తాయి. ప్రకృతిలో, ఆధ్యాత్మికతలో నువ్వు అనాథ అవ్వడానికే చేస్తున్నావు నీ ప్రయాణం అంతా. నీకు నాథుడెవడు లేడు. తద్వారా నువ్వు అనాథవి. అంటే దేని మీద ఆధారపడవలసిన అవసరమే లేదు. నువ్వు సర్వస్వతంత్రత అనాథ అన్నది. కానీ ఒక రకంగా చూస్తే అది బాధ. అంటే నా వాళ్ళు ఎవరు లేరు, నీ వాళ్ళు ఇంతమంది బోడి, 5 మంది, 6 మంది, 10 మంది, పెద్ద కుటుంబం, పెద్ద ఫ్యామిలీ. ఎంతమంది? కోటి మంది ఉన్నారా ఫ్యామిలీలో? ఇది తిప్పి కొడితే 100 మంది కూడా ఉన్నారు. ఎప్పుడన్నా ఒక 150 మంది ఉన్న కుటుంబం కనిపిస్తే మీడియా వెళ్ళి ఫొటోస్ తీస్తుంది, జస్ట్ 150 మందికి. ఇదంతా ఆలోచనలే. వాళ్ళ మధ్యన ఏమైనా సయోధ్య ఉందా? ఫోటోల్లో ఒక ఇకట్టా కనిపించారంతే. వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళు ఏ ఏ ఉద్దేశాలతో కలిసి ఉన్నారో ఎవరికి తెలుసు? సో ఎప్పుడైతే నువ్వు అనాథమని తెలుసుకున్నావో ప్రకృతిలో, అదే విముక్తి. ఇక నీకెవరూ లేరు, కులము లేదు, మతము లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు, గురువు లేదు, ఎవరు లేరు. శారీరకపరమైన ప్రారబ్ధాలు ఉంటాయి, ఇది ప్రకృతికి సంబంధించింది. మానసిక ప్రారబ్ధాలు ఏవీ లేని స్థితి ఆధ్యాత్మికత. అందుకే ఈ విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను.
నేను అన్న భావన తీసేయాలని ప్రయత్నం చేస్తే అది మరింత పెరుగుతుంది. ఎందుకంటే అది తీసేసింది ఎవరు? నేను అని వస్తుంది మళ్ళీ. సో నావి అన్నవి పడిపోతే, నాది అన్నది పడిపోతే, నా పడిపోతే ఆటోమేటిక్గా నేను పడిపోతుంది. సో నాది అన్నది లేకపోతే నీవెక్కడున్నావు జర చెప్పు నాకు. అలాగని నావి అనుకున్నవేవి మాయం కావు. వాషింగ్ మిషన్ నాది అనుకున్నావు, తద్వారా నేను అన్న భావన ఎస్టాబ్లిష్ అయింది. ఒక మనిషి నాది అనుకున్నావు, నేను అన్న భావన ఎస్టాబ్లిష్ అయింది. ఈ అన్నిటి నేనుల కలయిక వల్ల ఒక ఈగో ఎస్టాబ్లిష్ అయింది. ఎవ్వరికీ సాధ్యం కానిది, ఎవ్వడు సొంతం చేసుకోలేని దాన్ని నువ్వు సొంతం చేసుకున్నావు. అట్లా నేను అన్న భావన ఎస్టాబ్లిష్ అయింది. ఠీకే. తద్వారా నువ్వు నాది అనుకున్నది ఏదన్నా పోయిందనుకో, ఈ నేను అన్నది గాయపడుతుంది. గమనించు, నాది అన్నది పడిపోతే నేనున్న దానికి ఏ గాయం లేదు. ఎందుకంటే నిజమైన నేను అనామకతకి గాయం కాదు, అనాథకి గాయము కాదు. సో ఆధ్యాత్మిక ప్రపంచంలో అందరూ అనాథలే. ఇదే పరమసూత్రం, ఇదే అంతిమ సూత్రం, ఇదే ఒక మనిషి చేరుకోవాలనుకునే మజిలీ. ఆధ్యాత్మిక జగత్తులో అందరూ అనాథలే, ఇది ఎప్పుడు మర్చిపోవద్దు. సో నాది అన్న భావన పోయినంత మాత్రాన ఇంతవరకు నావి నాది అనుకున్నవేవి మాయము కావు, అవన్నీ అలాగే ఉన్నాయి, అలాగే ఉంటాయి. వాటితో నీ పని అలాగే ఉంది. వాషింగ్ మిషన్ వాడుకో చక్కగా, కారు వాడుకో, జస్ట్ నాది అన్న భావన తీసేసి ఇంతే చేయవలసింది. ఇది కూడా చేయలేవా? బాధపడిపో. All the best. ఇక్కడి నుంచి మీ అందరి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసోవై సహా. ఉన్న చోటే హాయిగా సుఖంగా ఉండండి. మిమ్మల్ని బాధించేది ఎక్కడెక్కడికో ఏ ఆధ్యాత్మిక ఆశ్రమాలకు పోయినా పీకేది ఏమీ లేదు. ఎందుకంటే నేను అన్న భావన పోనంత వరకు, నాది అన్నవి నీ మనసులో పోనంత వరకు ఏది జరగదు. ఇది నేను మాటి మాటికి చెప్తున్నా. దానికి కారణం ఏమిటి? ఇంతే సత్యము గనుక, ఇంతే సత్యము గనుక. నువ్వు ఎంత ధ్యానమన్నా చెయ్యి, నావి అన్నవి మిగిలాయా, బాత్ ఖతం హోగయా, you are doomed. ఎవడు పరమహంస, ఎవడు రమణ మహర్షి, నాదన్నవి ఏమీ లేవు. నేనే చెప్పాను మళ్ళీ, ఏవైతే నాది అన్నవి తీసేసావు మొత్తం, బట్ ఒక్కటి నీకు అత్యంత అవసరమైంది ఉంది, నీ చిప్ప, అది నీలో కలిపేసుకో. ఇంకా అప్పుడు నాది అని చెప్పవు, ఇంకా అది నీవే. ఏదైనా నాది ఉండకూడదబ్బా, నీవే అయ్యి ఉండాలి, లేదా నీవేవి కావనన్న ఉండాలి. నాది అని వచ్చిందా నేను ఖచ్చితంగా వస్తుంది. నేను తీసేయాలని పోరాడకు. నాది పడిపోతే నేను పడిపోతుంది, అప్పుడు నిజమైన నేను మిగులుతుంది. రమణ మహర్షి చెప్పిన సమగ్ర సారమంతే. నేనెవరో తెలుసుకో. అనామకుడివి, ఓ కౌన్కిస్కా గొట్టంగాడివి, ఈ సమస్త సృష్టిలో ఒక అనాథవి, ఏ మరకలు అంటుకోని వాడివి, ప్రతి పనికిరాని విషయానికి ఏడువని వాడివి. అదే నిజమైన నేను.
ఇది కూడా అర్థం కాకపోతే ఒక తూనీగని చూడు, మొత్తం అర్థమైపోతుంది. రీసరసు వయసు.